మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి. ఫెస్ ఫ్రెండ్స్, ఫేస్బుక్ మిత్రులకు మరియు ఫేస్బుక్ నా ఫాలోవర్స్కి మరియు నా యూట్యూబ్ మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రం అండి. ఫ్రెండ్స్, నేను ఫేస్బుక్లో అప్లోడ్ చేసే ప్రతి కారు వీడియోలో ఆ కారు యొక్క డీటెయిల్స్, కారు ఎక్కడ ఉంది, కారుకు ఏదేది మైనస్ అయితే ఉంది, ఏముంది ఏము లేదు అనే డీటెయిల్స్ కూడా అన్నీ కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. నా కా నా యొక్క ఫోన్ నెంబర్ కూడా అందులో ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి ఆ కారు యొక్క డీటెయిల్స్ మరియు నేను ఎక్కడి నుండి చేస్తున్నాను, నా ఫోన్ నెంబర్ ఏంది, ఆ కారు ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఎంతకు వస్తుంది, అన్ని డీటెయిల్స్ కూడా ఆ వీడియోలో అయితే నేనైతే చెప్తున్నాను. మీరు ఆ వీడియో పూర్తిగా చూడకుండానే మోడల్ ఎంత అని, ఈ దీనికి ఏమైంది, ఎక్కడున్నది, ఎంతకు వస్తుందని అన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు. మీరు మాత్రం వీడియో చూడట్లేదు. చూడకుండా అలా క్వశ్చన్స్ అయితే చేయకండి. వీడియో మొత్తం చూసిన తర్వాత అందులో మీకు ఏదైతే అర్థం కాలేదో దాని గురించి అయితే అడగండి, నేనైతే చెప్తాను. నా ఫోన్ ఫోన్ నెంబర్ అయితే ప్రతి వీడియోలో తప్పకుండా ఉంటుంది. వీడియోలో ఫోన్ నెంబర్ లేకుండా ఏ వీడియో కూడా ఉండదండి. ప్రతి కారు నేనైతే ఏ కారు అయితే అప్లోడ్ అయితే చేస్తానో ఆ కారు యొక్క డీటెయిల్స్ ఆ వీడియోలో ఆ కారు గురించే ఉంటుంది. ప్లస్ నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ కారు ఆ కారు అయితే మోడల్ ఎంత మోడల్ అని, ఎక్కడ ఉంది, ఎంతకు వస్తుంది, దానిలో ఏదేది మైనస్ ఉంది, ఏది ఉంది, ఏది లేదు, అసలు ఆ కారు ఉన్నదా లేదా అని కూడా అన్ని కూడా నేను డీటెయిల్స్ అయితే చెప్తాను. అందులో కారు విశేషాలు అన్నీ కూడా అందులో ఉంటాయండి. ప్లీజ్ దయచేసి ఆ కారు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే అప్పుడైతే ఆ నెంబర్ అయితే తీసుకొని కాల్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా కింద కామెంట్ అయితే ఏం చేస్తున్నారు, వీడియోలు పెట్టడం ఎందుకు, ఈ నెంబర్ పెట్టకుండా ఇదని, మోడల్ పెట్టకుండా ఈ వీడియోలు ఎందుకు పెట్టడం అని అన్ని కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే మీరంతా చదువుకున్న వాళ్ళే, మీకు చెప్పేది ఒకటే చెప్తున్నాను. ప్రతి వీడియోకి కంపల్సరీ తప్పకుండా కూడా నేను పైన లింక్ అయితే ఇస్తున్నాను. ఆ లింకును క్లిక్ చేసినట్టయితే అదైతే డైరెక్ట్గా యూట్యూబ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఆ పెట్టిన వీడియో లింకే అది. ఆ లింకుని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో అది యూట్యూబ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఈ మీరు చూసే ఈ వీడియో అదైతే డైరెక్ట్గా యూట్యూబ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఆ లింకుని క్లిక్ చేసినా పర్వాలేదు, డీటెయిల్స్ అయినా వస్తాయి. లేదంటే ఈ వీడియోని చివరి వరకు చూసినా కూడా డీటెయిల్స్ అయితే వస్తాయి. అవన్నీ ఏవి చూడకుండానే మీరు అన్ని ఏదేదో కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇదైతే కరెక్ట్ కాదండి. అందరం కూడా కొద్దిగా ఎంతో అంత చదువుకున్న వాళ్ళం. చూడండి, ఆ వీడియో చూసిన తర్వాత అందులో ఏమైనా మీకు అర్థం కానివి ఉంటే నేనైతే నెంబర్ అయితే ప్రతి వీడియోలో లాస్ట్లో చెప్తున్నాను. ఆ నెంబర్ అయితే తీసుకొని నాకు కాల్ చేయండి. మొన్నటి నుండి అయితే మీరందరైతే నెంబర్ పెట్టట్లేదు, ఈ వీడియోలు చేయడం ఎందుకని అంటున్నారు. అందుకోసం టూ డేస్ నుండి అయితే నేనైతే నెంబర్ పైన ఇస్తున్నాను ఇప్పుడైతే. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి దానికైతే కాల్ చేయకండి. వీడియో మొత్తం చూడకుండా మోడల్ ఏందని, ఇది యాక్సిడెంట్ వెహికల్ ఎంతకు వస్తుందని అయితే అలా అయితే కాల్ చేయకండి. వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత ఏదన్నా చిన్న డౌట్ ఉంటే మాత్రం నాకైతే కాల్ చేయండి. నెంబర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే AG CARS KARIMNAGAR అండి.
ఈ ఛానల్లోకి వెళ్ళి చూసినా కూడా మీరు చూసే ప్రతి వీడియో అందులో అయితే ఉంటుంది. నేను వచ్చేసి నా ప్రతి వీడియో కూడా కరీంనగర్ నుంచే చేస్తానండి. మనది వచ్చేసి AG CARS KARIMNAGAR అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది. నాకైతే ఫిఫ్టీ సెవెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి కార్స్ కావాలన్నా కూడా అందులో మీకు ఏమైనా కార్ నచ్చితే మాత్రం ఆ కార్యో ఆ వీడియో కింద మాత్రం తప్పకుండా కామెంట్ పెట్టండి. నేనైతే మీకైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero friends. మీకు ఎక్కడికైనా టూర్ వెళ్ళాలన్నా కూడా మన దగ్గర అన్ని కార్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మనకైతే రెంట్కి అయితే అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. AG CARS KARIMNAGAR అని యూట్యూబ్ అయితే ఉంటుంది. ట్రావెల్స్ కూడా మన ఫ్రెండ్స్, మీకు ఎలాంటి టూర్స్కు ఎక్కడైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా వెళ్ళాలన్నా కూడా అన్ని వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఎప్పుడైనా కాల్ చేసినా పర్వాలేదు, నేనైతే ప్రతి కాల్కి అయితే రెస్పాండ్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, వట్టి వట్టిగా అయితే కాల్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాల్ చేయండి. పెట్టిన వీడియోను మొదటి నుండి చివరికి అయితే చూడండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పైన అయితే ప్రతి వీడియోకి అయితే లింక్ అయితే ఇస్తున్నాను, తప్పకుండా ఆ లింక్ను అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే డైరెక్ట్గా యూట్యూబ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. యూట్యూబ్ మిత్రులందరికీ మరియు ఫేస్బుక్ మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి ఫ్రెండ్స్. నా యొక్క వీడియోలు అయితే అందరూ తప్పకుండా చూడండి friends. Okay, bye friends. YouTube మిత్రులందరికీ మరియు ఫేస్బుక్ మిత్రులందరికీ బాయ్ ఫ్రెండ్స్.